Good evening. CSB IAS current affairs బులెటిన్కి అందరికీ స్వాగతం. ఈరోజు ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఏంటో చూద్దాం. భారతదేశం మన స్వదేశీయంగా తయారు చేసుకున్న లైట్ కంబాట్ ఎయిర్ క్రాఫ్ట్ తేజస్ను మన చైనా పాకిస్తాన్ సరిహద్దు దగ్గర ఉన్న వెస్ట్రన్ ఫ్రంట్లో అక్కడ డిప్లాయ్ చేసింది. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వాళ్ళు అక్కడ పెట్టారనమాట. ఈ లైట్ కంబాట్ ఎయిర్ క్రాఫ్ట్ అనేది మనం స్వదేశీయంగా హిందుస్థాన్ ఏరోనాటికల్ లిమిటెడ్ వాళ్ళు తయారు చేసింది. ఈ లైట్ కంబాట్ ఎయిర్ క్రాఫ్ట్ని ప్రధాని మోడీ గారు కూడా మొన్న స్వతంత్ర దినోత్సవం స్పీచ్లో పొగిడారనమాట. ఇది స్వదేశీయంగా మనం సాధించుకున్న ఆత్మ నిర్భర్, సెల్ఫ్ రిలయన్స్ అని ఆయన పేర్కొనడం కూడా జరిగింది. అయితే ఈ లైట్ కంబాట్ ఎయిర్ క్రాఫ్ట్ ఈ టైంలో ఇండియా అక్కడ ఎందుకు డిప్లాయ్ చేసింది? ముఖ్యంగా మీరు చూసారు, చైనాతో ఈ మధ్య జరిగిన టెన్షన్స్, మనకి బార్డర్ ఇష్యూస్, దాంతోపాటు పాకిస్తాన్ రోజు రోజుకి కదుపుతున్న పాములు, ఇవన్నీ పక్కన పెడితే చైనా కూడా ఇటువంటి చర్య, పెద్ద చర్య తీసుకుంది. చైనా ఇప్పటికే J-20 fifth generation air క్రాఫ్ట్స్ను అక్కడ డిప్లాయ్ చేసి పెట్టింది. ఇన్ఫ్యాక్ట్ ప్రపంచంలో ఫిఫ్త్ జనరేషన్ ఎయిర్ క్రాఫ్ట్స్ అనేవి చాలా అరుదుగా ఉన్నాయి. అమెరికా దగ్గర F-22A Raptor ఉంది, అదే F-35 కూడా ఉంది. F-22A Raptor, F-35 కూడా. అయితే మనం కొనుక్కునే రఫేల్ 4.5 జనరేషన్ అనమాట. అటు ఫోర్త్ కాదు, ఇటు ఫిఫ్త్ కాదు. ఫిఫ్త్ జనరేషన్ ఎయిర్ క్రాఫ్ట్ గొప్పతనం ఏంటంటే అవి రాడార్ల యొక్క నిఘాకి దొరకవు. ఆ ఎయిర్ క్రాఫ్ట్స్ రాడార్ల యొక్క నిఘాకి దొరకవు అనమాట. సో అది ఇదే, దీన్నే స్టెల్త్ కెపాసిటీ అంటారు. దీన్నే స్టెల్త్ కెపాసిటీ అంటారు అనమాట. So LCA light combat aircraft Tejas చాలాసార్లు ఈ మధ్య వార్తలో ఉంది కాబట్టి మీరు పూర్తి స్థాయిలో దాని గురించి చదువుకోవడం మంచిది. తర్వాత ఇండియా లడాక్ దగ్గర రోడ్డు కడుతుందంట. అటు గస్తీ కోసం కానీ, ఆ ప్రాంతం జాగ్రఫికల్గా అంత స్టేబుల్గా మనం జాగ్రఫికల్గా ట్రూప్స్ వెళ్ళటానికి అంత ఈజీ కాదు, అక్కడ ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం కాబట్టి లడాక్ ప్రాంతంలో మనం అక్కడ రోడ్డు కడుతున్నాం అనమాట. తర్వాత కోవిడ్-19 సందర్భంగా ఒక రిపోర్ట్ ఒకటి బయటకు వచ్చింది. ఫేస్బుక్లో రాంగ్ ఇన్ఫర్మేషన్, ఫేక్ న్యూస్కి బిలియన్ల వ్యూస్ వస్తున్నాయంట. బిలియన్స్లో. మామూలుగానే చాలా చోట్ల ఫేక్ న్యూస్ ఎక్కువ ఉంది, బిలియన్స్ ఆఫ్ వ్యూస్ వస్తున్నాయి అనమాట. దానిలో మిస్లీడింగ్ హెల్త్ కంటెంట్ చాలా మిస్లీడింగ్గా ఉన్న కోవిడ్కి సంబంధించిన న్యూస్ 3.8 బిలియన్ వ్యూస్కి వెళ్ళిందంట.
అసలు అప్పటికే సంవత్సరం సంవత్సరానికి ఫేస్బుక్లో ఫేక్ కంటెంట్ పెరిగిపోతుంది. దాంతోపాటు ఈ కోవిడ్-19 వల్ల ఇంకా ఎక్కువ అయిపోతుందంట. అది ఇష్యూ. సో అన్నీ ఏది పడితే అది సోషల్ మీడియాలో వచ్చేది నమ్మకుండా, ఫేస్బుక్లో, ట్విట్టర్లో, ఇక్కడ ఎక్కడ పడితే అది సోషల్ మీడియాలో వచ్చేది నమ్మకుండా మనం ప్రాపర్గా ఆలోచించాలి, ఏది జెన్యున్ న్యూసో ఏది ఫేక్ న్యూసో. ఎందుకంటే సోషల్ మీడియా తీవ్రంగా ప్రభావం చూపుతున్న రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు కంటెంట్ ప్రొడ్యూసరు, కంటెంట్ రైటర్ అయిపోయారు కాబట్టి దానిలో ఎంతవరకు కరెక్ట్ ఉంది అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. తర్వాత తైవాన్ చైనా పైన చాలా పెద్ద నిందేసింది. అదేంటి అంటే వేల సంఖ్యలో తైవాన్కి సంబంధించిన government official emails, government websites, official ఏమో వేల సంఖ్యలో, వెబ్సైట్లో కొన్ని పదుల సంఖ్యలోనో వందల సంఖ్యలోనో చైనా హ్యాక్ చేసేసింది వాటిని అని చెప్పి. మనందరికి తెలుసు 1949లో కమ్యూనిస్ట్ చైనా ఏర్పాటైంది. ఈ కమ్యూనిస్ట్ చైనా ఏర్పాటైనప్పుడు అప్పట్లో చైనాని పరిపాలించే చియాంగ్ కై షేక్ అయినా ఫోర్మోసాకి వెళ్ళిపోయారు. ఫోర్మోసా అంటే ప్రస్తుతం తైవాన్ అనమాట. ఈ మెయిన్ లైన్ చైనాకి తైవాన్కి సంబంధం ఏంటి అనే దాని మీద ఇప్పటికీ రకరకాల కథనాలు ఉన్నాయి. చైనా ఒక కథనం చెప్తే తైవాన్ ఇంకో కథనం చెప్తుంది అనమాట. మొత్తానికి తైవాన్ పైన హాంకాంగ్ పైన చైనా దూకుడు వ్యవహారం మాత్రం తగ్గించలేదు. వాళ్ళ అఫీషియల్ అంచనాల ప్రకారం హ్యాకర్స్, చైనీస్ సంబంధించిన హ్యాకర్స్ 10 తైవాన్ గవర్నమెంట్ వెబ్సైట్లోకి, దాంతోపాటు 6,000 మెయిల్స్లోకి చొరబాటు చేశారంట. ఇది కొంతవరకు తెలిసిన ఇన్ఫర్మేషన్, ఇంకా తెలిసే అవకాశం కూడా ఉందంట. తర్వాత ఈరోజు అంటే నిన్న ఆగస్టు 18, 2020న Indian Council for Medical Research ఒక రిపోర్ట్ ఇచ్చింది. ICMR, Indian Council for Medical Research ఒక రిపోర్ట్ ఇచ్చింది అనమాట. ఆ రిపోర్టు ఏంటి అంటే National Cancer Registry Programme report 2020. National Cancer Registry Programme report 2020. According to the report ప్రకారం భారతదేశంలో సంవత్సరం సంవత్సరానికి క్యాన్సర్ రోగులు పెరిగిపోతున్నారు. 2025 కల్లా 15.7 లక్షల మంది క్యాన్సర్ రోగులు భారతదేశంలో ఉంటారంట. ఈ రిపోర్ట్ ఎలా తయారు చేసిందంటే దాదాపు 58 హాస్పిటల్స్ యొక్క క్యాన్సర్ రిజిస్ట్రీలు సెర్చ్ చేసి రీసెర్చ్ చేసి చేసిందనమాట. కొంతకాలంగా గత 5-6 ఏళ్ళగా ఏం జరుగుతుందని చూసి. అయితే 2020 చివరాఖరికి మన దేశంలో 13.9 లక్షల క్యాన్సర్ పేషెంట్లు ఉంటారంట. భారతదేశంలో క్యాన్సర్కి ప్రధానమైన కారణం పొగాకు, టొబాకో. 27.1% మంది భారతదేశంలో 2020లో ఈ క్యాన్సర్ బారిన పడటానికి కారణం పొగాకంట. దాంతో పాటు మనం గమనిస్తే నార్త్ ఈస్ట్ రీజన్లో, ఈశాన్య రాష్ట్రాలలో చాలా ఎక్కువ ఉందంట ఈ క్యాన్సర్. అరుణాచల్ ప్రదేశ్లో ప్రతి నలుగురిలో ఒకరికి ఖచ్చితంగా క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందంట.
పుట్టినప్పటి నుంచి 74 సంవత్సరాల మధ్యలో ప్రతి నలుగురిలో ఒకరికి, అంటే క్యాన్సర్ యొక్క ప్రభావం భారతదేశంలో ఈశాన్య రాష్ట్రాల్లో ఎక్కువ ఉంది, అందులోనూ అరుణాచల్ ప్రదేశ్లో ఇంకా ఎక్కువ ఉంది అని చెప్తున్నారు అనమాట. దాని తర్వాత పురుషులకైతే స్టమక్లో, లంగ్స్, మౌత్, ఎసోఫేగస్ క్యాన్సర్ ఎక్కువ వస్తుందంట. స్త్రీలకైతే సర్విక్స్ క్యాన్సర్, బ్రెస్ట్ క్యాన్సర్ ఎక్కువ వస్తుందంట. బ్రెస్ట్ క్యాన్సర్లో చూసుకుంటే మెట్రోపాలిటన్ సిటీస్ చెన్నై, హైదరాబాద్, ఢిల్లీ, బెంగళూరు, ఇక్కడ బ్రెస్ట్ క్యాన్సర్ ఎక్కువ వస్తుందంట. అంటే ఆ లైఫ్ స్టైల్ కానీ, ఫుడ్ హ్యాబిట్స్ కానీ, ప్రెషర్ కానీ, లేకపోతే పొల్యూషన్ లెవెల్స్ కానీ, సిటీస్లో పక్కాగా మెట్రోపాలిటన్ సిటీస్లో ఎక్కువ క్యాన్సర్ రిపోర్ట్ అవుతుందంట. ఇండియాలో క్యాన్సర్ ట్రీట్మెంట్ బాగానే ఉంది, కీమోథెరపీ, రేడియోథెరపీ ఇవన్నీ. కానీ మనం క్యాన్సర్ పట్ల సరైన అవగాహన, డయాగ్నోసిస్ ముందుగా లేకపోతే ఆ క్యాన్సర్ మరణాలు కూడా భారతదేశంలో పెరిగే అవకాశం ఉందంట. ఈ రిపోర్ట్ మీద పూర్తి స్థాయి నోట్స్ తయారు చేసుకోండి. ఐసీఎంఆర్ నిన్న ఒక రిపోర్ట్ రిలీజ్ చేసింది. ఎందుకంటే జబ్బుల గురించి ఒక క్వశ్చన్, ముఖ్యంగా కోవిడ్ వచ్చాక మనకు అర్థమైంది, ప్రతి ఆఫీసర్కి ప్రతి జబ్బు గురించి ఎంతో కొంత పరిజ్ఞానం ఉండాలి. వైరస్ అంటే ఏంటి, బ్యాక్టీరియా అంటే ఏంటి, క్యాన్సర్ అంటే ఏంటి, నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అంటే ఏంటి, వీటన్నిటి గురించి పూర్తి స్థాయిలో ఒక అవగాహన ఉంటే మంచిది. తర్వాత ఆగస్టు 19 అంటే ఈరోజు వరల్డ్ హ్యూమానిటేరియన్ డే, ప్రపంచ మానవత్వపు దినోత్సవం. మానవ హక్కుల దినోత్సవం వేరు, వరల్డ్ హ్యూమానిటేరియన్ డే వేరు. హ్యూమన్ రైట్స్ డే అంటే December 10th, August 19th world humanitarian day. అసలు ఈ హ్యూమానిటేరియన్ డే ఎప్పుడు స్టార్ట్ చేసామంటే 2003లో, 2003లో 19 ఆగస్ట్ రోజు ఇరాక్లో ఒక బాంబ్ బ్లాస్ట్ అయింది, ఒక హోటల్ దగ్గర, కెనాల్ హోటల్ దగ్గర బాగ్దాద్లో. ఆ బాంబ్ బ్లాస్ట్లో 22 మంది చనిపోయారు. అప్పటి నుంచి జనాలకి ఎంత ఫాస్ట్గా హెల్ప్ చేస్తే బాగుంటుంది, మనిషిలో మానవత్వం ఉండాలి అని చెప్పి గుడ్ సమారిటన్స్ అంటాం కదా, అంటే ఎవరికన్నా సడన్గా ఏమైనా అయితే సడన్గా హెల్ప్ చేయటం ఇవన్నీ అనమాట. కోవిడ్-19 దృష్ట్యా ఈ హ్యూమానిటేరియన్ డే చాలా సంత్రత, సో చాలా ఇంపార్టెన్స్ వచ్చిందనమాట. ఇక్కడ కోవిడ్-19లో చాలా మంది ఏం చేస్తున్నారు, చనిపోతే మనిషి దగ్గర కూడా వెళ్ళట్లేదు. ఏ టైంలో మనం కోవిడ్ వస్తే ఏ టైంలో రాదు అని పెట్టుకోకుండా ఇట్లేదు. ఈవెన్ ప్లాస్మా డొనేషన్ చేయాలంటే కూడా మన ఇమ్యూనిటీ తగ్గిపోయింది, మన స్ట్రెస్ మన స్టెబిలిటీ తగ్గిపోయింది అని చెప్పి ఇవ్వట్లేదు అనమాట, మన స్ట్రెంత్ తగ్గిపోయింది. సో దీంతో వరల్డ్ హ్యూమానిటేరియన్ డే అనేది ఈరోజు బాగా అవేర్నెస్ పెంచాలని చెప్పి యుఎన్ జనరల్ అసెంబ్లీ డిక్లేర్ చేసిన డే ఇది. యుఎన్ జనరల్ అసెంబ్లీ దానికి ముందుకు తీసుకెళ్తుంది అనమాట. Next is ARIIA rankings. ARIIA rankings అనమాట. ఈ ARIIA rankings ఏంటంటే మన ఉపరాష్ట్రపతి గారు ఈ మధ్య Atal rankings of institutions on innovation achievements 2020 release చేశారు. మళ్ళా చెప్తున్నాను, Atal rankings of institutions on innovation achievements 2020 release చేశారనమాట.
ఎవరు ఇది ప్రిపేర్ చేయించారంటే మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్, విద్యా మంత్రిత్వ శాఖ. ఈ నిన్నే పేరు మారింది కదా, మానవ వనరుల శాఖ నుంచి విద్యా మంత్రిత్వ శాఖగా. సో దీనిలో innovation and entrepreneurial development, innovation and entrepreneurial development వీటికి సంబంధించి. అయితే దీనిలో కొంత క్రైటీరియా తీసుకున్నారు, కొన్ని పారామీటర్స్ తీసుకున్నారు. ఎప్పుడైనా ఏదైనా ఇండెక్స్ తయారైనప్పుడు, ఏదైనా రిపోర్ట్ తయారైనప్పుడు ఏ ప్రాతిపదికన అది తయారు చేశారో గుర్తుపెట్టుకోవాలి. ఏదైనా ఇండెక్స్ తయారైనప్పుడు, ఏదైనా రిపోర్ట్ తయారైనప్పుడు ఏ ప్రాతిపదికన అది తయారు చేశారో గుర్తుపెట్టుకోవాలన్నమాట. దానికి బడ్జెట్, దాని ఖర్చులు ఎంత అవుతున్నాయి, దానిలోంచి రెవెన్యూ ఎంత వస్తుంది, దానిలో మౌలిక వసతులు, ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, తర్వాత అక్కడ ఇన్నోవేషన్స్ ఎలా ఉన్నాయి, ఎంటర్ప్రెన్యూర్షిప్ డెవలప్మెంట్ ఎలా ఉంది, అక్కడ ఆ ఇన్స్టిట్యూషన్లో ఐపీఆర్ ఇన్నోవేషన్స్ ఏం జరుగుతున్నాయి, టెక్నాలజీ ట్రాన్స్ఫర్ ఏం జరుగుతుంది, తర్వాత innovations in the governance of institution అంటే ఆ వ్యవస్థ యొక్క, ఆ సంస్థ యొక్క పరిపాలనలో ఎలాంటి మార్పులు తీసుకొచ్చారు, ఎలాంటి కొత్తదనాన్ని తీసుకొచ్చారు, ఇవన్నీ కూడా ARIAA ర్యాంకింగ్స్లో పారామీటర్స్గా చూస్తారనమాట. ఇక్కడ కొన్ని ఇన్స్టిట్యూషన్స్ చెప్తాను. ఐఐటి మద్రాస్ ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. దేనిలో? Institute of national importance universities కేటగిరీలో ఐఐటి మద్రాస్కి ఫస్ట్ ర్యాంక్ వచ్చింది అనమాట. ఐఐటి మద్రాస్ మరి చాలా పాపులర్ అవుతుంది చాలా ర్యాంకింగ్స్లో. తర్వాత Institute of Chemical Technology Maharashtra, Institute of Chemical Technology Maharashtra government aided యూనివర్సిటీస్లో top category వచ్చింది. అలానే College of Engineering Pune, College of Engineering Pune ఇది గవర్నమెంట్ ఎయిడెడ్ కాలేజెస్లో టాప్ ర్యాంక్ వచ్చిందనమాట. ఇట్లా కొన్ని ర్యాంకింగ్స్ ఇచ్చారు, ఇంతవరకు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. Next important news, National Recruitment Agency. National Recruitment Agency ప్రభుత్వ ఉద్యోగం కోసం ఆశించే నిరుద్యోగులకు ఇది శుభవార్త అని చెప్పొచ్చు. ఎందుకంటే ఏదో ఒక ఉద్యోగం వస్తే బాగుంటుంది, బ్యాంక్లో కానీ, స్టాఫ్ సెలక్షన్ కమిషన్లో కానీ, రైల్వే రిక్రూట్మెంట్ బోర్డులో కానీ, ఇలా మనం ఆశిస్తూ ఉంటాం. ఈ అన్ని ఉద్యోగాలకి రకరకాల పరీక్షలు, రకరకాల ఖర్చులు, రకరకాల ప్రయాణాలు, చాలా చాలా టైం వేస్ట్. ఇదంతా కాకుండా నేషనల్ రిక్రూట్మెంట్ ఏజెన్సీ కండక్ట్ చేసే కామన్ ఎలిజిబిలిటీ టెస్ట్ రాస్తే దానిలో మనం స్కోర్ తెచ్చుకుంటే 3 సంవత్సరాల పాటు ఆ స్కోర్ వ్యాలిడిటీలో ఉంటుంది. రకరకాల పరీక్షలకి కామన్గా సిలబస్ ఉండే స్కోర్స్ ఉంటాయి. ఉదాహరణకి అర్థమెటిక్ ఉంది, మెంటల్ ఎబిలిటీ ఉంది, బేసిక్ ఇంగ్లీష్ గ్రామర్ ఉంది, బేసిక్ జనరల్ నాలెడ్జ్ ఉంది. వీటికి సంబంధించి 4-5 రిక్రూట్మెంట్ ఏజెన్సీస్కి సంబంధించి ఒకటే పరీక్ష పెడితే సరిపోతుంది అనమాట. దానికి దఫదఫాలుగా మల్టిపుల్ ఎగ్జామ్స్ కాకుండా దీన్ని ఒకటే పరీక్షగా క్రోడీకరించి ఒకటే పరీక్షగా ఏకీకృతం చేసి పెడతారనమాట. దాన్ని నేషనల్ రిక్రూట్మెంట్ ఏజెన్సీలో భాగంగా చేస్తారు. కామన్ ఎలిజిబిలిటీ టెస్ట్ అంటారనమాట. ఈ టెస్ట్ గురించి, ఈ నేషనల్ రిక్రూట్మెంట్ ఏజెన్సీ గురించి మన ఫినాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు 2020 బడ్జెట్ స్పీచ్లో చెప్పారు.
సో దీనివల్ల ఎవరెవరికి లాభం అంటే, ముందుగా ఇది యూపీఎస్సీ ఎగ్జామ్ కాదు, సివిల్స్ ఎగ్జామ్ కాదు, నాన్ గెజిటెడ్ పోస్టులకి. నాన్ గెజిటెడ్ పోస్టులు, నాన్ గెజిటెడ్ పోస్ట్ అంటే ఏంటంటే, గెజిటెడ్ పోస్టులకి మీ పేరు గవర్నమెంట్ రిలీజ్ చేసే గెజెట్లో పబ్లిష్ అవుతుంది. గెజిటెడ్ పోస్ట్ అంటే గెజిటెడ్ సిగ్నేచర్ చేయొచ్చు. నాన్ గెజిటెడ్ పోస్ట్ అంటే గ్రూప్ బిలో కూడా నాన్ గెజిటెడ్ ఉంటాయి. గ్రూప్ ఏలో గెజిటెడ్ ఉంటాయి, గ్రూప్ బిలో gazetted, non gazetted group B కూడా ఉంటాయి అన్నమాట. సో నాన్ గెజిటెడ్ పోస్టులకి మరియు పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్కి, సెంట్రల్ గవర్నమెంట్లో నాన్ గెజిటెడ్ పోస్టులు మరియు పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్కి ఇది ఉపయోగపడుతుంది అనమాట. ఎవరైతే యువత ఉద్యోగాలను అభ్యర్థిస్తున్నారో వాళ్ళకి ఇది పనికొస్తుంది. భారతదేశంలో అంట ప్రతి ఏటా 2.5 కోట్ల మంది నిరుద్యోగులు ఏదో ఒక గవర్నమెంట్ ఉద్యోగం వస్తే చాలని చెప్పి ఎక్కడెక్కడ నోటిఫికేషన్ పడుద్దా, ఏ ఏ పరీక్ష రాద్దామని ఎదురు చూస్తుంటారంట. వాళ్ళందరికీ ఒకటే పరీక్షా విధానం అనమాట. ఎస్ఎస్సి, ఆర్ఆర్బి, ఐబిపిఎస్ ఈ మూడు ఇప్పటి వరకు నిర్వహిస్తున్న ఎగ్జామ్స్ అన్ని కలిపి బేసికల్గా ఒక ఎగ్జామ్ పెడతారు. అది ఎలిజిబిలిటీ ఎగ్జామ్ అనమాట. దీనిలో నువ్వు తెచ్చుకున్న స్కోరు 3 సంవత్సరాల పాటు వ్యాలిడిటీలో ఉంటుంది. సో కొన్ని పరీక్షలకు ఏం చేస్తారు, ప్రిలిమ్స్ తర్వాత మెయిన్స్ పెడతారు. సపరేట్గా మీకు మెయిన్స్ ఎగ్జామ్ పెట్టొచ్చు, లేదా ఇంటర్వ్యూ పెట్టొచ్చు, లేదా మెయిన్స్ అయితే సోన్ ఇంటర్వ్యూ పెట్టొచ్చు. కానీ ఈ స్కోర్ మాత్రం చాలా ఎగ్జామ్స్ పనికొస్తుంది. దాంతోపాటు ఈ టెస్ట్ రాసే ఈ ఎలిజిబిలిటీ కార్డు ఉంటుంది కదా, స్కోర్ కార్డు, నువ్వు కనుక ఆ టెస్ట్లో మెరిట్లో వస్తే కొన్ని స్టేట్ గవర్నమెంట్స్ ఆ లిస్ట్ తీసుకోవచ్చు అంట. స్టేట్ గవర్నమెంట్స్ కూడా అంటే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా వాళ్ళ నోటిఫికేషన్లో కొన్ని ఎగ్జామ్స్కి పనికొస్తుంది సిలబస్ అనుకుంటే వాళ్ళు కూడా అడాప్ట్ చేసుకోవచ్చు. అయితే వాళ్ళు ముందే నేషనల్ రిక్రూట్మెంట్ ఏజెన్సీతో మాట్లాడుకుని దానికి అయ్యే ఖర్చులో వాళ్ళు కూడా కొంత భాగం తీసుకుంటే కనుక, వాళ్ళు కూడా కొంత షేర్ కలిస్తే కనుక వాళ్ళకు కూడా ఈ యాక్సెస్ ఇస్తారు, ఆ మెరిట్ని యాక్సెస్ ఇస్తారంట. సో ఇక నుంచి ఇది కొంత శుభవార్త అని చెప్పొచ్చు. దాన్ని మనం ఎలా వాడుకుంటాం అనేది చాలా ఇంపార్టెంట్. మోడీ గారు ఆయన ఈరోజు ట్వీట్ చేశారు దీని గురించి. దీనివల్ల పారదర్శకత పెరిగిద్ది, విద్యార్థులు మల్టిపుల్గా ఎగ్జామ్స్ రాసే అవకాశం అవసరం ఉండదు, దాని తర్వాత రకరకాలుగా టైం వేస్ట్ చేసే అవకాశం ఉండదు. అండ్ గవర్నమెంట్ జాబ్స్లో మనందరికీ తెలుసు, మనం అంటుంటాం గవర్నమెంట్ ఉద్యోగాలు అందరికి వస్తాయా, దానికి చాలా లాబింగ్ చేయాలని, అవి కూడా తగ్గిపోయే అవకాశం కనిపిస్తుంది. అదే ఈరోజు క్యాబినెట్ నేషనల్ రిక్రూటింగ్ ఏజెన్సీకి ఆమోదం తెలిపింది అనమాట. యూనియన్ క్యాబినెట్ నేషనల్ రిక్రూటింగ్ ఏజెన్సీకి సపోర్ట్ చేసింది, ఈరోజు ఆమోదం తెలిపేసింది. సో ప్రైవేట్ జాబ్స్ కాదు, only government jobs. Private jobs కాదు, ఇది ఓన్లీ గవర్నమెంట్ జాబ్స్కే. తర్వాత Ministry of Environment, Forest, Climate Change వాళ్ళు వాళ్ళ మినిస్ట్రీ వ్యవస్థీకరణలో కొన్ని సంస్కరణలు తీసుకొచ్చారు. రీఆర్గనైజేషన్ చేస్తున్నారన్నమాట. 29 ఆఫీసుల్ని 19 ఆఫీసులుగా చేస్తున్నారు. 29 ఆఫీసులు. ఉదాహరణకి చూడండి, Wild life crime control bureau, central zoo authority, national tiger conservation authority, forest survey of India, ఇవన్నీ కూడా ఇంచుమించుగా పర్యావరణాన్ని, బయోడైవర్సిటీ కాపాడటానికి పనిచేస్తుంటాయి. వీటన్నిటికీ ఓవర్లాప్, డూప్లికేషన్ ఉంటుంది. వీటన్నిటినీ కనుక ఒకే ఆఫీస్ కింద, ఒకే రూఫ్ కింద తీసుకొస్తే, ఇంటిగ్రేట్ చేస్తే అడ్మినిస్ట్రేటివ్ డిలే తగ్గిపోద్ది, ఖర్చు తగ్గిపోద్ది, పనులు ఫాస్ట్గా అవుతాయి. తర్వాత సింగిల్ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ ఉంటుంది, ఎఫిషియెంట్గా వర్క్ జరుగుద్ది, తర్వాత అందరు స్టేక్ హోల్డర్స్కి ఈజీ అవుద్ది, కోఆర్డినేషన్ బాగుంటుంది అనమాట, సహకరించుకోవచ్చు. సో ఆ దిశగా మేజర్ చేంజ్ వచ్చింది ministry of environment forest climate చేంజ్లో. 29 సంస్థలను పనిచేసే ఆఫీసును 19గా చేస్తున్నారు. ఇంటిగ్రేటెడ్ రీజనల్ ఆఫీసెస్ అంటాం వాటిని, ఇంటిగ్రేటెడ్ రీజనల్ ఆఫీసెస్. అయితే టైమ్లీగా, ఎఫిషియెంట్గా పనులు చక్కబెట్టడానికి రోజు రోజుకి పాత అసలు మినిస్ట్రీ ఆఫ్ ఎన్విరాన్మెంటే అవసరం లేదనుకున్న రోజుల నుంచి అన్ని మినిస్ట్రీస్ కన్నా ఎక్కువగా పనిచేయాల్సిన మినిస్ట్రీ ఇప్పుడు ఎన్విరాన్మెంట్ మినిస్ట్రీ అయిపోయింది. చాలా మంది నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో పనిచేయాలని కోరుకుంటుంటారు ఇప్పుడు బయోడైవర్సిటీలో, తర్వాత పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్స్లో ఇప్పుడు పాత్ర చాలా పెరిగిపోయింది అనమాట, ఎన్విరాన్మెంట్ పాత్ర. సో ఈ ఇంటిగ్రేషన్ అనేది కూడా ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ అయిపోయింది. దీని మీద పూర్తి స్థాయిలో నోట్స్ రాసి పెట్టుకోండి. తర్వాత ఈరోజు మైసూర్లో ఉన్న జూ మీకు తెలుసు కదా, కర్ణాటక స్టేట్లో మైసూరు ఉంది. మైసూర్లో జూ పార్క్కి 3 ఆఫ్రికన్ హంటింగ్ చీతాస్ని సౌత్ ఆఫ్రికా నుంచి తెచ్చుకున్నాం. 3 ఆఫ్రికన్ హంటింగ్ చీతాస్ని సౌత్ ఆఫ్రికా నుంచి తెచ్చుకున్నాం అనమాట. ఇంతకుముందు మైసూర్ జూలో ఉండేయంట, ఇప్పుడు లేవు. 2019 వరకు కూడా ఉన్నాయి అంటున్నారు. గత సంవత్సరం 2 ఏళ్ల నుంచే లేవన్నమాట హంటింగ్ చీతాస్. హైదరాబాద్ జూలో ఈ ఒక జత ఉన్నాయంట, ఒక పెయిర్ ఉన్నాయి హంటింగ్ చీతాస్. మైసూర్ జూలో తెచ్చుకున్నాం. ఇండియాలో చీతాస్ కనుమరుగైపోయాయి. సుప్రీంకోర్టు ఏమని తెలుసా, సెంట్రల్ గవర్నమెంట్ డైరెక్షన్ ఇచ్చింది. ఒక 4-5 నెలల క్రితం న్యూస్లో కూడా వచ్చింది ఇది. ఆఫ్రికన్ చీతాస్ని తీసుకొచ్చి ఇండియాలో ఎక్కడైతే వాటికి బతకడానికి అనుగుణమైన సూటబుల్ హ్యాబిటాట్ ఉందో అక్కడ తీసుకొచ్చి బ్రీడ్ చేయమని చెప్పింది అనమాట. దాంతో మనం ట్రై చేస్తున్నాం, సౌత్ ఆఫ్రికా నుంచి చీతాస్ తెచ్చుకున్నాం అనమాట. నాకు తెలిసి అప్పుడు వచ్చిన న్యూస్లో ఇరాన్ కూడా అడిగింది ఇండియా, మాకు చీతాస్ ఇవ్వండి అని చెప్పి, అది కుదరలేదు. సో ఇప్పుడు సౌత్ ఆఫ్రికా నుంచి మనకి చీతాస్ వచ్చింది. Let's see, cheetahs గురించి బాగా చదువుకోండి. చీతా రీఇంట్రడక్షన్ ప్రాజెక్ట్ అనే కాన్సెప్ట్ ఒకసారి బాగా చదువుకోండి, దాని మీద ప్రశ్నలు భవిష్యత్తులో కూడా వచ్చే అవకాశం ఉంది. తర్వాత భారత రైల్వే శాఖ ఒక డ్రోన్ టెక్నాలజీని తీసుకొచ్చుకుంది అనమాట. ఎందుకు తీసుకొచ్చుకుంది అంటే భారతదేశంలో రైల్వే స్టేషన్లు, రైల్వే ట్రాక్లు, అలానే ప్యాసింజర్ సేఫ్టీ, ప్రయాణికుల భద్రత, వీటన్నిటికి సంబంధించి మనుషులపైన ఆధారపడితే కన్నా టెక్నాలజీ పైన ఆధారపడితే ఇంకా పర్ఫెక్ట్గా ఫుల్ ప్రూఫ్గా ఉంటుందని చెప్పి నింజా, NINJA, ninja అనే ఒక డ్రోన్ టెక్నాలజీని తయారు చేసుకుంది భద్రత కోసం, నిఘా కోసం. టు మానిటర్ the assets అంటే రైల్వే ఆస్తులు పాడవకుండా, అంటే రైల్వే ట్రాక్లు, రైల్వే ఆస్తి అంటే ఏంటి? రైల్వే ఆస్తి అంటే రైల్వే ట్రాక్స్ కానీ రైల్వే ఇంజిన్స్ కానీ ఇవన్నీ, దాంతో పాటు మనుషుల యొక్క సేఫ్టీ కూడా. దాంతో ఈ వీళ్ళు చూస్తుంటారు, ఎవరు ఈ నింజా డ్రోన్స్ గమనిస్తుంటారు, నిఘా అనమాట. దాని ద్వారా మనకు అర్థమవుతుంటుంది ఎలా ఉంటుంది పరిస్థితి ఎలా ఉందని. తర్వాత ఆయిల్ స్పిల్, మారిషస్ దగ్గర ఆయిల్ స్పిల్ అయిందని మనం చెప్పుకున్నాం 3 రోజుల క్రితం. శాటిలైట్ ఇమేజెస్ వస్తున్నాయి అనమాట. ఏమనంటే జపాన్ వల్ల ఇరిగిపోయిన షిప్ ఉంటుంది కదా, ఆ షిప్ని నెమ్మది నెమ్మదిగా బోట్ల ద్వారా తొలగిస్తున్నారంట. ఈ స్పిల్ వల్ల మారిషస్ దగ్గర చాలా టూరిజం కానీ ఎకానమీ కానీ, ఈ పెద్ద స్థాయి స్పిల్ అనమాట, చాలా పెద్ద oil spill, tourism, economy, biodiversity, marine pollution అన్ని దెబ్బతింటున్నాయి. భారతదేశం కూడా మారిషస్కి తన సహాయాన్ని అందజేస్తానని చెప్పింది. ఈ జపాన్ షిప్ పేరు, ఈ పేరు గుర్తుపెట్టుకోండి, MV Wakashio, MV Wakashio, WAKASHIO, MV Wakashio. అది కోరల్ రీఫ్ని హిట్ చేసింది, మారిషస్ దగ్గర ఉన్న కోరల్ రీఫ్. ఈ సంవత్సరం కోరల్ రీఫ్స్ చాలా ఇంపార్టెంట్. ఆస్ట్రేలియాలో గ్రేట్ బ్యారియర్ రీఫ్ కూడా, ఆస్ట్రేలియాలో బుష్ ఫైర్స్ ఇవన్నీ ఎలా జరిగి బయోడైవర్సిటీ ఎలా ఇబ్బంది అయిందో అదేవిధంగా దాంతోపాటు ఈ షిప్పు 4000 టన్నుల ఆయిల్ని స్పిల్ చేసింది. 4000 టన్స్, 4000 టన్స్లోంచి 1000 టన్స్ స్పిల్ అయింది. 4000 టన్స్లోంచి బయటకు వచ్చింది 1000 tons, ship carrying 4000 tons. ఈ 1000 టన్స్ స్పిల్ను సపోర్ట్ చేసే, ఆ స్పిల్ని తొలగించే కెపాసిటీ మారిషస్కి లేదు. ఈ 1000 టన్స్ స్పిల్ని తొలగించే కెపాసిటీ మారిషస్కి లేదనమాట. దాంతో ఇబ్బంది. సో ఆయిల్ స్పిల్ రిమూవల్ ఎలా చేయాలి టెక్నాలజీ గురించి కూడా చదువుకోండి. ఇది ఈరోజు కరెంట్ అఫైర్స్. ఓకే, రేపు మళ్ళా తిరిగి కరెంట్ అఫైర్స్తో మళ్ళా కలుద్దాం. Thank you.